అనుకోండి, ఇన్సులిన్ ఉత్పత్తి అవ్వదు, కిడ్నీకి ప్రమాదం, ఐకి ప్రమాదం, హార్ట్కి ప్రమాదం, అవయవాలన్నీ లోపల చెదపట్టినట్టు పోతూ ఉంటాయి, మనకు తెలీదు. ఏం అవసరం లేదు. ఈ కాల్ని ఇలా పెట్టండి, చాలా మంచిది ఇది వక్రాసన్. లైఫ్లో డయాబెటీస్తో మీకు పని ఉండదు. ఉండి ఈ పాయింట్ ఆఫ్ the balance ల్యాండ్కి పెట్టండి. ఇలా పక్కన పెట్టి చాలా సింపుల్లో ఇవ్వండి. ఈ పాయింట్ని ఇలా పెట్టుకోండి, ఇలా ఇలా ఇది ఇక్కడ ఇక్కడ ఎలా పెట్టుకోండి, ఇలా ఇలా చూడండి, మీకు కనిపిస్తుంటుంది. ప్యాంక్రియాస్ నొక్కపడుతుంది, గ్యాస్ట్రిక్ కథం, డయాబెటీస్ కథం, బ్యాక్ పెయిన్ కథం, రెస్ట్ ప్రాబ్లం కథం, సయాటికా కథం, నీల్స్ ప్రాబ్లం కథం. ఓకే, యథాస్థితిగా ready position. Second Vakrasan, second position, step second. The best asana, back pain, knees problem, diabetes and gastric stomach problem. Vakrasan the best asana. Okay, number 2 వజ్రాసనంలోకి రండి. చూడండి, వక్రాసనంలో మంది ఉష్ణమండలం కనుక చాలామంది యూట్యూబ్లో పెట్టేస్తున్నారు. ఇది ఓన్లీ డయాబెటీస్కి అర్ధచంద్రాసనం ఇలా పెట్టి ఇలా చేయాలి. ఇది బీపీ ఉండే వాళ్ళు చేస్తే మాత్రం పారాలసిస్ వచ్చేస్తుంది, అంత ప్రమాదం. అందుకే ఇది వద్దు, ఇంట్లో మనకు పనేముంది. వక్రాసనం కరెక్ట్ చేసుకుంటే టోటల్ కథం. నెంబర్ 2 వజ్రాసనంలోకి రండి. Half knowledge is always dangerous. తెలిసి తెలియని యోగాలు చేయకండి. ఇలాగా ఇదేంటి ఆది ముద్ర. చూసారా, ఆది మానవులు మన పూర్వీకులు చూసారు, ఆది మానవులు ఇలాగే అనుకుంటాడు, మీరు చూసారో లేదో, సింహాన్ని కూడా చంపేస్తాడు. అంత బల శక్తివంతమైన ముద్ర. మీరు బాగా స్ట్రెయిన్ అయిపోయినప్పుడు ఇలాగ ఒక 5 నిమిషాలు కళ్ళు మూసుకోండి, బాడీ యాక్టివేషన్ అయిపోతుంది. ఎలాగైపోద్ది? చిన్న పాయింట్ పెట్టి ఛార్జింగ్ చేస్తే మొబైల్ ఎలా యాక్టివేషన్ అవుతుంది? మొబైల్ ఎలాగవుతుంది? ఇలా పెట్టారు కదా. దీని పేరు నెంబర్ 2 మండుకాసన్. దీని ఉపయోగం ఏంటంటే లైఫ్లో బీపీ, గ్యాస్ట్రిక్ కథం, డయాబెటీస్ కథం, లివర్ ప్రాబ్లం కథం, కిడ్నీ ప్రాబ్లం కథం. ఇలా పెట్టి చూసారా, లోపల పొట్ట లోపల పెట్టి మీరు ఎంతవరకు బెండ్, ఫ్రంట్ బెండ్ ఇలా పెట్టి ఇగోండి రెండు కలిపి ఊపిరి విడిచిపెడుతూ.